చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్షకు ఇచ్చినటువంటి పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే దగ్గర దగ్గర ఒక వన్ మంత్ వరకు నుంచి పోరాటం చేస్తున్నటువంటి జేఏసీ ఆధ్వర్యంలో చీమకు కుట్టినట్టు కూడా అనిపిస్తలేదు ఈ యొక్క ఉద్యమం అనేది ప్రజలు నమ్ముతా ఉన్నారు. కేవలం వాట్సాప్ ద్వారా చూస్తా ఉన్నారు, దానికి రిప్లై ఇస్తా ఉన్నారు. దయచేసి మీకు ఒకటే చెప్తా ఉన్నాను, వాట్సాప్ ద్వారా సోషల్ మీడియా ద్వారా ఉద్యమం అనేది రాదు. ఉద్యమం అనేది ఎప్పుడు ఇట్లా కూర్చున్నారు, వీళ్ళకి ఏమవసరం, ఎండలు పట్టుకొని ఆ పొద్దుగా లేచి ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి వాళ్ళు అనేక మందికి పది పదిహేను సార్లు ఫోన్ చేస్తా ఉన్నారు. ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కోడంగల్ అభివృద్ధి ధ్యేయంగా కోడంగల్ అభివృద్ధి కోరుకున్న ప్రతి ఒక్కరు మొన్నటి వరకు చెప్పినారు, కోడంగల్లో కన్వీనర్ చేసిన తర్వాత ప్రతి షాపు వాళ్ళు కానీ, డాక్టర్ అసోసియేషన్ కానీ, మెడికల్ అసోసియేషన్ కానీ, వ్యాపారవేత్తలు కానీ, విద్యావంతులు కానీ ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవుతామన్నారు. మరి ఎక్కడున్నారు ఇప్పుడు భాగస్వాములు? ఏడ ఉన్నారని చెప్తా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మీరు పేరు చెప్పడం కాదు, ఉద్యమంలో పాల్గొని ఖచ్చితంగా ఉద్యమాన్ని బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఎవరు కూడా పాల్గొనకుండా దూరంగా ఉంటే ఇది ఖచ్చితంగా కాదు. కాబట్టి అందరూ కూడా పాల్గొనాల్సిన అవసరం ఎంతైనా. ఇక మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మనం కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, ఒక సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ తరహాలో ఇది అభివృద్ధి చేస్తామని మీరే చెప్పారు. ఎందుకంటే మేము కోరింది కాదు, మా ప్రాంతం నుండి మీకు ఎవరు ఊహించినంత గిఫ్ట్గా నిజంగా ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరు చేసింది అంటే కోడంగల్ ప్రజలే. మరి ఈ రోజు ఆ రుణాన్ని తీర్చుకుంటాను, మీ యొక్క తోల్ని చెప్పుగా స్వీకరిస్తాను, మీరు చేసే త్యాగాలకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అని చెప్పారు. రుణపడి ఉంటే మా రుణం తీర్చుకున్నాం అనుకున్నా, కానీ మా కాంచి మొత్తం రుణాలు లేకుండా ఇక ఎలాంటి ఏమి లేకుండా తీసుకుపోతారని చెప్పి నేను అనుకున్న పరిస్థితికి తీసుకొచ్చారు. ఏది ఏమైనా ఫస్ట్ మెడికల్ కాలేజ్ అనగానే చాలా వరకు కూడా సరే కొంత దాని మీద అవగాహన లేని టైంలో కొంత వ్యతిరేకత వచ్చింది వాస్తవం. దాని తర్వాత అవగాహన వచ్చిన తర్వాత భూములు ఇచ్చినారు, భూములు మీకు స్వాధీనం చేసుకున్నారు, వాళ్ళకు అంత ఇంత కాంట్రిబ్యూషన్ ఇచ్చారు. మరి ఆ టైంలో మెడికల్ కోసం పునాది వేసిరు. మళ్ళీ అనుకోకుండా ఒక పిట్టు లాంటి వార్తను తీసుకుపోయి లగచర్లలో వేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, కోడంగల్ నియోజకవర్గంలో ఆ ప్రాంతమే కదా అంటున్నారు. కోడంగల్ నియోజకవర్గం ఆ ప్రాంతం అయినప్పుడు మరి కోస్గి నియోజకవర్గం కాదు కదా, మరి కోస్గి మండలాల వైపు చేస్తారు. ఎవరైనా అడిగితే కోడంగల్ మెడికల్ కాలేజ్ ఎక్కడ ఉందంటే కోడంగల్ లో అంటారు, నియోజకవర్గం కాబట్టి కోడంగల్ అని. కానీ ఒక మారుమూల ప్రాంతం తీసుకెళ్లి నిజంగా కోడంగల్ యొక్క నిజంగా దానికి దిగజారే ప్రయత్నం చేసినట్టు కనిపిస్తా ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మరొకసారి చెప్తా ఉన్నాము, ఎందుకంటే మీరు పునరాలోచన చేసుకొని, ఎందుకంటే కోడంగల్ మీద విపరీత అభిమానం ఉంది, ఎందుకంటే మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసిన ఒక అభిమానం ఉంది కాబట్టి మీరు మళ్ళీ పునరాలోచన చేసుకొని ఖచ్చితంగా కోడంగల్ కు ఏదైతే అప్పాయిపల్లి ఏర్పాటు చేసిన కాలేజీని తీసుకురావాలని కోరుతా ఉన్నాం. అలాగే ఇంటిగ్రేటెడ్ పాఠశాలకు సంబంధించిన గురుకులాలు కూడా తీసుకురావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకము ఏ పార్టీల కోసం కాదు చేసేది, అభివృద్ధికే ధ్యేయంగానే అందరూ కూర్చున్నారు. ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు మేము కాంగ్రెస్ వ్యతిరేకంగా మాట్లాడట్లే, కేవలం అభివృద్ధి కోసమే. కాంగ్రెస్ పార్టీ ఉన్న నాయకులు కూడా ఆలోచన చేయండి ఇక్కడ, ఎందుకంటే మీరు కూడా ఉద్యోగంలో పాల్గొనాలి, మీరు కూడా రావాల్సిన అవసరం ఉంది అభివృద్ధి కోసం. ఎందుకంటే ఇక్కడ మెడికల్ కాలేజీ వస్తే రేపు మీ పిల్లల భవిష్యత్తు కానీ ఆర్థికంగా కానీ అభివృద్ధి అనేది జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక అలాగే చూస్తే ఈ రోజు టెంట్ కూడా వేసుకునే పరిస్థితి కూడా లేదు. మరి ఇంత ఏదైనా కూర్చుంటా ఉన్నారు. పోలీసు మిత్రులు కూడా చెప్తా ఉన్నాం, ఈ రోజు రాజ్యాంగం కల్పించిన హక్కుల భాగంగా అడుగుతా ఉన్నాం. ఈ రోజు టెంట్ తీసుకోవడం దుర్మార్గం చర్య అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు అంటే మాట్లాడే హక్కు లేదు, నిరసన చెప్పే హక్కు లేదు. ఈ రోజు ఎవరికి కూడా రోడ్డు మీద నిలబడి ఒక వెహికల్ తో ఒకరికి ఇబ్బంది కలిగించే పరిస్థితులు కూడా చేస్తారు. శాంతియుతంగా ఒక రిలే నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు కూడా ఈ కోడంగల్ సీఎం కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గంలో హక్కులను కాలరాస్తున్నటువంటి వ్యవస్థ కనిపిస్తా ఉన్నది. రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి సీఎం నియోజకవర్గంలోనే ఈ విధంగా ఉంటే రాష్ట్రంలో రాజ్యాంగం ఏ విధంగా భ్రష్టు పడుతుందో ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా మనం తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక అంబేద్కర్ ఇచ్చిన హక్కులే కాలరాస్తున్నప్పుడు ఇక బతకాల్సిన అవసరం ఎట్లా ఉంటుంది, బతుకు ఎలా ముందుకు సాగుతుంది ఒక సామాన్య మానవుడు అని చెప్పి అడుగుతా ఉన్నాం. పోలీసు మిత్రులకు మరీ మరీ చెప్తా ఉన్నాం, రాజ్యాంగబద్ధంగా మీరు కూడా నడవండి సార్. మీకేమైనా ఇబ్బంది అయినప్పుడు ఖచ్చితంగా కేసు కాకుండా బుక్ చేయండి, అవసరమైన జైల్లో పెట్టండి. అంతేగాని ఏ ఒక్కరికి ఇబ్బంది మాత్రం చేసే పరిస్థితులు లేవు. శాంతియుతంగా ర్యాలీ చేస్తాం, శాంతియుతంగా నిరసన చేస్తాం. కాబట్టి మాకు టెంట్ వేసే అవకాశం ఇవ్వండి, ఎందుకంటే మీకు ఇబ్బంది కలిగించే ప్రయత్నం అయితే మేము చేయమని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. దీని దృష్టిలో ఎస్పీ గారికి కూడా మరొకసారి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మా హక్కులను కాలరాయకండి దయచేసి, ఎందుకంటే మీరు రాజ్యాంగబద్ధంగా ఒక ఉద్యోగాన్ని పొందినటువంటి వ్యక్తులు కాబట్టి మమ్మల్ని కూడా ఆ విధంగా ముందుకు తీసుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఏ ఒక్కరితో ఈయనది కాదు, ఇది ఉద్యమం అనేది ప్రతి విద్యార్థికి ఉద్యోగం ప్రతి ఒక్కరికి అవసరం. ఇది కోడంగల్ మెడికల్ కాలేజీ ఏ ఎడ్యుకేషన్ హబ్ కంపల్సరీ కావాలి కాబట్టి ఇలా పోరాటాన్ని వృధా చేయకండి, వీళ్ళందరికీ కూడా మీరు సహకరించాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు పెద్దలకి పేరు పేరున ప్రతి ఒక్కరికి ఉద్యమం తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇలానే చేస్తే మాత్రం ఉద్యమం మాత్రం విస్తృత రూపం దాలుస్తా ఉంది. అవసరమైతే రోడ్ల నిర్బంధం అవుతుంది, అవసరమైతే కాలేజీలు ప్రతి ఒక్కరు బంద్ చేసి రోడ్డును ఎక్కడికక్కడ నిర్బంధం చేయాల్సిన అవసరం కూడా వస్తుంది. కాబట్టి దయచేసి అలాంటి పరిస్థితి చేయకూడదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. శాంతియుతంగా రిలే నిరాహార దీక్షకు ప్రతి ఒక్కరు సహకరించాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం పెద్ద ధన్యవాదాలు చేస్తూ జై భీమ్. ప్రతి ఒక్కరికి ఉద్యోగ అభినందన తెలియజేస్తా ఉన్నాను.